నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. మనం సమాజంలో ఎక్కడో ఒక చోట తల్లిదండ్రులు చనిపోయారనో, కుటుంబం లేదనో రోడ్డుపై చాలామంది జీవితాలు కూడా ఏ విధంగా వాళ్ళ జీవితాలు నాశనం అయితే చూసాం. కొంతమంది జీవితాలు చెప్పలేని విధంగా, మరికొంతమంది ఆత్మహత్యకు, ఇంకో రకంగా చెప్పాలంటే దిక్కు ముక్కు లేకుండా కూడా దిక్కులన్నీ బిక్కటిల్లా కన్నీళ్లతోని వాళ్ళ జీవితాలు కొనసాగుతూ ఉంటాయి. అలాంటిది మెదక్ జిల్లాలో కలెక్టర్గా ఉన్న వెంకట్రామిరెడ్డి దృష్టికి ఏ విధంగా వచ్చిందో తెలియదు, కానీ ఇద్దరు బాలికలకు సంబంధించి వాళ్ళ జీవితాన్ని మార్చేసేందుకు స్వయాన తండ్రి రూపంలో వారి ఇద్దరిని కూడా దత్తత తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరుగుతున్నది మెదక్లో, కలెక్టర్గా తాను ఏం చేసిండో అనేది మనం పూర్తి స్థాయిలో అయితే ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నాం. దానికి సంబంధించి వాళ్ళు కూడా మనతో ఉన్నారు, ఆ పాపతో కూడా మాట్లాడదాం. నమస్తే రా, మీ పేరు, ఏం జరిగింది నీ లైఫ్లో,
నమస్తే అన్న. నా పేరు రాధిక అన్న. మేము ఫిఫ్త్ సిక్స్త్లో ఉన్నప్పుడు అమ్మ నాన్న ఇద్దరు చనిపోయినారు.
ఎట్లా?
మమ్మీకి ఫిట్స్. చిన్ననాటి నుంచి మేమిద్దరం ఆడపిల్లలు అని చెప్పేసి నాన్న వదిలిపెట్టిపోయినాడు.
ఓకే
ఉన్నాడా లేదు చనిపోయిండో తెలియదు ఇప్పటి వరకు. మేము చనిపోయినామని ఆయన చూసుకున్నప్పుడు మేము చనిపోయినామని లెక్క పెట్టుకుంటాం.
ఓకే.
తర్వాత అమ్మ నాన్న చనిపోయిన తర్వాత ఊళ్ళో మాకు అన్నం పెట్టేవారు లేరు, మమ్మల్ని చూసుకునేవారు ఎవరు లేరు. తర్వాత మా బంధువులు మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. మామయ్య కేజీబీ మిర్దొడ్డిలో మమ్మల్ని హాస్టల్లో చేర్పించిండ్రు. చేర్పించిన తర్వాత హాలిడేస్ వస్తే దసరా, సంక్రాంతి, సమ్మర్ వస్తే తీసుకుపోయే వాళ్ళు కాదు, అసలు ఫోన్ కూడా రెస్పాండ్ అయ్యేవాళ్ళు కూడా కాదు మన మామయ్య. చాలా బాధేసేది. అందరి పిల్లలు పండగకి వెళ్ళిపోయేవారు, మేము ఎక్కడికి వెళ్ళాలని మా ప్రశ్న, మా అక్క నేను. ఇక మాకు చాలా బాధ అనిపించేది. అప్పుడు మమ్మల్ని మా మా ఎస్ఓ మేడం గారు, మిర్దొడ్డి ఎస్ఓ మేడం గారు సంగారెడ్డి బాలసదనం అని అందులో పెట్టినారు. పెడితే అక్కడ జాయింట్ కలెక్టర్గా ఉన్నాడు వెంకట్రామిరెడ్డి సార్. నేను నాన్ననే పిలుస్తా. నాన్న జాయింట్ కలెక్టర్గా ఉన్నాడు. ఉన్న తర్వాత ఇట్లా మా పరిస్థితి అని మేము ప్రజావాణికి వెళ్ళి దరఖాస్తు ఇచ్చినాం. మాకు అమ్మా నాన్న లేరు, మమ్మల్ని చూసుకునేవారు ఎవరు లేరు. ఒకవేళ చూసుకున్న మామయ్య వాళ్ళ ఇంటికి ఒక రెండు మూడు సార్లు తీసుకెళ్ళినారు. తీసుకుపోయిన తర్వాత కూడా చాలా చిత్రహింసలు పెట్టేవాడు, కొట్టేవారు, తిట్టేవారు, కాల్చేవారు. కాల్చినాడు అక్కయ్యని, చాలా బాధలు పెట్టేవారు. అక్కడ మేము ఉండలేమని చెప్పేసి మా బాధలన్నీ చెప్పుకొని వెంకటరమణ సార్ వెంకట్రామిరెడ్డి సార్కి చెప్పుకున్నాం. అప్పటికప్పుడు ఆయన మనసు చలించి మా అక్క పేరు మీద నా పేరు మీద వన్ ల్యాక్ వేసిండు. అదే సమయంలో దసరా పండుగ రావడం జరిగింది. కొత్త బట్టలు కొనుక్కొని కొనుక్కోమని పదివేలు ఇచ్చినాడు. పదివేలు ఇవ్వగానే తర్వాత మమ్మల్ని చూసి మేము ఇద్దరు మీ ఇద్దరిని నేనే చదివిపిస్తా అని అప్పటికప్పుడు మమ్మల్ని మెడికల్ టెస్ట్ చేయించినాడు. చేయించిన తర్వాత అక్కడ ఒక హాస్టల్లో పెట్టి తర్వాత మా అదృష్టం ఏమో కానీ సిద్దిపేట కలెక్టర్గా ఉన్నప్పుడు అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేసుకొని అప్పటి నుంచి మమ్మల్ని చూసుకోవడం జరిగింది. అప్పటి వరకు మేము టెన్త్, ఇంటర్ అట్లాంటివి కంప్లీట్ చేసాము. కంప్లీట్ చేసిన తర్వాత ప్రస్తుతం నా డిగ్రీ కంప్లీట్ అయింది. ఇప్పుడు పీజీ సెట్కి నేను ప్రిపేర్ అవుతున్నా. అక్కయ్య ఎంబీఏ కంప్లీట్ అయింది.
ఎలా అనిపించిందిరా ఇప్పుడు కలెక్టర్ వెంకట్రామిరెడ్డి గారు జాయింట్ కలెక్టర్గా ఉన్నప్పుడు నీకు పరిచయం, తను లేకపోతే ఈరోజు లైఫ్ ఇంకోలా ఉండేది.
అయినా లేకుంటే మా బతుకు వేస్ట్ అనిపించేది.
కానీ
ఎప్పుడు ఎటు పోదుమో, ఏమన్ మేము ఎటు పోదుము, మాకు అన్నం పట్టేవారు ఎవరు అని చెప్పేసి చాలా బాధ అనిపించింది. ఇద్దరం ఆడపిల్లలం, సమాజంలో ఎన్నో అత్యాచారాలు అన్నీ జరుగుతున్నాయి కదా అని మస్తు మాలో మేము కుమిలిపోయినాం.
అవునవును.
ఊరే వాళ్ళైనా మా బంధువులైనా, ఛీ మీ బతుకు ఇంతేనా, ఎవరు చూసుకుంటారు, ఎవరు చూసుకోలేరు, మీరు పుట్టి భూమికి
ఉమ్.
నేరం, అట్లాంటి మాటలు చాలా మాట్లాడేవారు. అప్పుడే అనిపించింది దేవుడు మా కోసం మా నాన్న రూపంలో, చిన్నప్పటి నుంచి తండ్రి ప్రేమ అంటే నాకు తెలియదు, అక్కకు తెలియదు, మాకు తెలియదు. దేవుడు మా నాన్న రూపంలో వెంకట్రామరెడ్డి సార్ని మా వంతులో ఉంచి ఒక నాన్నలాగా చూసుకున్నాడు.
ఉమ్.
ప్రతి నెల పోతుంది.
ఎన్ని సంవత్సరాలు అవుతుందిరా?
ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుంది సార్ చూసు.
Ten years రైట్. తనకు మైక్ చెప్పరా, నీ పేరేంటి?
నా పేరు రాధ.
ఇప్పుడు ఇద్దరు అక్క చెల్లెలే. ఎవరక్క ఎవరు చెల్లె?
నేను అక్క.
నువ్వు అక్క చెల్లె? Okay right. నీ పేరురా?
రాధ.
రాధా. ఏం జరిగింది?
రాధ. మమ్మీ డాడీ ఇద్దరు చనిపోయారు.
సేమ్.
తర్వాత బంధువులు తీసుకుపోయారు కానీ చూసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. అంటే మీరు మేము మా మమ్మీ మీద ఆస్తి పెట్టి మా అమ్మని తిట్టేవాళ్ళు. మీ మమ్మీ ఆస్తి తీసుకున్నది, మీ మమ్మీ అది చేసింది, మీ మమ్మీ ఇది చేసింది, వాళ్ళ కోపం మా తీసేవాళ్ళు. అయితే సంక్రాంతి దసరా హాలిడేస్ అప్పుడు మా మేడం ఎంత ఫోన్, మా ఎస్ఓ మేడము అందరు వెళ్తారు కదా, ఫోన్ చేసినా ఎంత ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోయేవాడు, అస్సలు తీసుకోలేకపోయేవాడు. మా మేడంకి చెప్తే మా మేడం బాధేసి సంగారెడ్డి హాస్టల్కి తీసుకెళ్ళి అక్కడ మేడం సార్ని కలుమ కలిసినాం. కలిస్తే సార్ డబ్బులు ఇచ్చిండు, చూసుకున్నాడు. ఇప్పటికి కూడా వన్ మంత్కి ఒకసారైనా వచ్చి చూస్తాడు. ఒకవేళ బిజీ ఉన్న ఫోన్ అన్న చేస్తాడు, ఎట్లున్నారు బెట్టా ఎట్లా అని. ప్రతి బర్త్డే సార్ వాళ్ళ ఇంట్లోనే అవుతుంది. ప్రతి బర్త్డే చూసి ఇంకా ఫొటోస్ కూడా ఉన్నాయి మా మంచిగా చూసుకుంటాడు సార్. అసలు మేము అమ్మ నాన్న అని పిలుస్తాం, సార్ కాదు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మాకు పరిచయమే.
ఎవ్రీథింగ్ సార్ ఇది మొత్తం నేనున్నా మీ వెనకాల, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, మా ఫ్యామిలీలో మీరు ఫ్యామిలీ మెంబర్స్ అని ఒక భరోసా ఇచ్చి కొండంత ఆశను
నేనున్న బిడ్డ, మీకు ఎవ్వరు లేకపోయినా నేను చూసుకుంటా, మీకు అవసరం కొంచెం ఇట్లా కొంచెం మా ఫేస్లో డల్నెస్ ఏమన్నా ఏమైంది, ఎందుకు అట్లా మా ఏమైంది, నేను ఉన్నగా నేను చూసుకుంటా, ఎవరు రమ్మన్నా బాధపడద్దు, నేనున్నా మీకు నాన్న మీకు అమ్మ నేనే, నీకు
స్వతంత్రంగా అడగాలి, నేనున్నా అని
మంచిగా అడగాలి, ఏది కావాలంటే అది అడగాలి. ప్రతి సం మాకు అకౌంట్లో సెవెంటీ థౌజండ్ ఎయిటీ థౌజండ్ ఉంటాయి కంపల్సరీ. ఒకవేళ అయిపోయినా అయిపోయినాయా ఫిఫ్టీ థౌజండ్ ఇస్తూనే ఉంటాడు. మంచిగా డ్రెస్సులు కొనుక్కోండి, మంచిగా అందరిలాగా మీరు ఉండండి అని మంచిగా చూసుకుంటాడు.
అందరిలాగా ఉండాలి.
ఏం చదువుతున్నావు నువ్వు?
నేను
ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది.
నువ్వు ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది. ఓకే. ఎన్ని పది సంవత్సరాలు చదివించిందా?
సార్
మీ జీవితంలో ఇప్పుడు వెంకట్రామరెడ్డి గారు లేకపోతే
ఎటు ఎటు పోదుమో ఏమైపోదుమో, ఇప్పుడు సమాజం బాగాలేదు, ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి.
ఆ పరిస్థితి
ఎవరో ఎవరు చెప్పి నమ్మినా మేము ఎటు పోదుమో, మమ్మల్ని ఏం చేద్దురో అని నిజం చెప్తున్నా, దేవుడే సార్ సార్ లేకపోతే ఊహించుకుంటేనే ఘోరంగా ఉంది.
ఉమ్.
అప్పుడు అన్న వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి మాతో మంచిగా మాట్లాడతారు.
హుహు. మీ రిలేషన్స్ మళ్ళీ ఇప్పుడు వస్తారా?
ఏ రిలే వస్తారు కానీ మేము మాట్లాడతలేము. మేము ఎందుకు మాట్లాడాలి? మాకు లేడా మా నాన్న? మా నాన్న చూసుకుంటాడు.
ఓకే. ధైర్యం.
మా నాన్న చూసుకో, వాళ్ళ మమ్మీ కూడా చూసుకుంటుంది.
ధైర్యం.
ఓకే. ఇక వెంకట్రామరెడ్డి సారే ద- అన్ని రకాలుగా మీకు.
మా అమ్మ అండగా ఉన్నాడు.
ఏం చెప్తావు సార్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే?
సారు మంచి మనసు, సా సార్ది మంచి మనసు అన్నమాట. ఎవరన్నా ఇట్లా వచ్చిన మాట చెప్పిండు అనుకో ఖచ్చితంగా చేస్తాడు. అది చెయ్యడు అని
హ్మ్.
మా
ఉండదు, ఖచ్చితంగా చేస్తాడు, కంపల్సరీ చేస్తాడు. మాకైతే రో అది వాళ్ళ వాళ్ళ బిడ్డల్ని కూడా అంత మంచిగా చూసుకుంటాడో చూసుకోడేమో కానీ మమ్మల్ని అయితే మంచిగా చూసుకుంటాడు, ప్రేమగా మాట్లాడతాడు. పోయినప్పుడల్లా ఓ రెండు గంటలు స్పెండ్ చేస్తాడు మాతోని.
హ్మ్.
వాళ్ళ బిడ్డతో సమానం మేము వాళ్ళ ఫ్యామిలీలో ఒక మెంబర్, ఇద్దరు
ఏమైంది, ఎట్లున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పరిచయం మాకు.
పరిచయం బాగా చూసుకుంటారు.
వాళ్ళ మేడం వాళ్ళ మమ్మీ, వాళ్ళ డా వాళ్ళ భార్య మొత్తం అందరు పరిచయం, వాళ్ళ పిల్లలు అందరు మంచిగా మాట్లాడతారు మాతో. ఒక ఫ్యామిలీ ఉంది, ఒక ఫ్యామిలీ లేదని మేము బాధపడ్డాము, ఇప్పుడు మాకు
హ్మ్.
బాధపడ్డాము, ఇప్పుడు ఫ్యామిలీ ఉంది.
ఫ్యామిలీ దొరికింది.
ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నారు కదా నాన్న, ఖచ్చితంగా గెలుస్తాడని నమ్మకం ఉంది.
హ్మ్.
ఖచ్చితంగా గెలుస్తాడు. గెలిచి పీవీ
కలెక్టర్ ఉన్నప్పుడు ఎంత చేస్తే కలెక్టర్ ఉన్నప్పుడు ఎంత చేస్తే ఇప్పుడు ఎంపీకి అయితే ఎంతోమంది జీవితాలు బాగుపడతాయని నమ్మకం నాకైతే ఉంది ఖచ్చితంగా.
పీవీఆర్ పీవీ పీవీఆర్ ట్రస్ట్ పెట్టినారు కదా, నాలాంటి పిల్లలు చాలామంది ఉన్నారు. నాలాంటి పిల్లలు చాలామంది ఉన్నారు. ఈ ట్రస్ట్ వల్ల నాన్న గెలిచిండనుకో, ఈ ట్రస్ట్ వల్ల చాలామంది పిల్లల భవిష్యత్తు మంచి భవిష్యత్తుని ఇవ్వగలుగుతాడు.
ఈ ఏ ఇయర్‌లో మిమ్మల్ని దత్తత తీసుకున్నారా?
మాది two thousand fourteen and fifteen.
ఫిఫ్టీన్‌లో.
అప్పుడు మేము సిక్స్త్ సెవెంత్లో
అప్పుడు సార్ జాయింట్ కలెక్టర్ ఎక్కడ చేసిండు?
సంగారెడ్డి
సంగారెడ్డి. సంగారెడ్డికి మీకు ఎక్కడ అటాచ్‌మెంట్ అయిందా?
బాలసదనం.
బాలసదనం.
అంటే ఇప్పుడు దసరా హాలిడేస్కి తీసుకోకపోతే
ఆ! యెస్. అక్కడే తీసుకెళ్తారు. ఓకే. అక్కడి నుంచి రెండు వేల పద్నాలుగు ఇరవై నా ఇప్పటి వరకు కూడా పూర్తిగా ఎగ్జామ్స్ ఫీజు అన్నీ ఎవ్రీథింగ్ ఇక.
ఇక్ పూర్తి ఎవ్రీథింగ్
మరి ఇప్పుడు అంటే ఎక్కడ చదువుకున్నారు ఈ పదిహేను మొత్తం సార్ ప్రైవేట్లో చదివించిండా గవర్నమెంట్?
ప్రైవేట్లో. Private Private నేను గవర్నమెంట్లో చదువుకున్నా, ఇప్పుడు అక్కయ్య ప్రైవేట్లో చదువుకుంది.
private. మరి హాలిడేస్ వచ్చినప్పుడు ఇప్పుడు సార్ వాళ్ళ ఇంటికి వెళ్తారా?
ఇంటికి వెళ్తాం, పండగలకి వెళ్తాం, తీసుకెళ్తాడు.
వెళ్తారు. తీసుకెళ్తారు. ఇప్పుడు ఇప్పుడు సమ్మర్ హాలిడేస్
ఇప్పుడు కూడా సమ్మర్ హాలిడేస్ అంటే ఇప్పుడు కూడా తీసుకెళ్తాడు.
తీసుకెళ్తారు. ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు మొత్తానికి వెంకట్రామరెడ్డి సార్తోని.
హ్యాపీ ఉన్నాం. వెనక మాకు ఒక బరు అండ
అండ కొండంత.
మేము నాన్న అమ్మనే పిలుస్తాం.
ఉమ్.
ఒక నా ఇప్పుడు పేరెంట్స్ సొంత పేరెంట్స్ ఎట్లుంటారో అట్లుంటారు మాతో.
అట్లుంటారు.
ఉమ్.
తన బిడ్డలాగానే ఫీల్ అయిపోతాడు మమ్మల్ని. బిడ్డ అని నోరారా పిలుస్తాడు, అది చాలు.
ఏం చెప్తావు సార్ గురించి ఫైనల్గా? తెలంగాణ ప్రజలు అందరూ చూస్తారు నిన్ను, ఏం చెప్తావు?
ఈ బుక్కుకు నిదర్శనం మా నాన్న. నాన్న అంటే ఎవరు కాదు, వెంకట్రామరెడ్డి సార్. ఆ నాన్న నాన్న అంటే ఫస్ట్ మమ్మల్ని తీసుకున్న తర్వాత ఏం మాట్లాడినాడంటే, నా సొంత బిడ్డలు మీరు నా గుండెల్లో ఉన్నారని ఒక పెద్ద భరోసానిచ్చి మాకు వెనుక అండగా, బ్యాక్ బోన్ లాగా మా వెనక అండలాగా ఉన్నాడు. ఆయన చేసిన మంచి పనులు ఈ బుక్కులో ఉన్నాయి.
ఆ, చెప్పు, ఏమేమి రాస్తావు?
అలసిపోయిన హృదయాలకు ఆత్మీయత అంటే ఇన్ని రోజు నేనే
నువ్వే రాసావా అది?
ఓకే.
అలసిపోయిన హృదయాలకు ఆత్మీయత అంటే ఇన్ని రోజులు మేము అలసిపోయినాం, ఎవరు లేక ఎవరు చూసుకుంటారని. ఆత్మీయత అంటే వచ్చిన నేను చూసుకుంటా అని మమ్మల్ని చేరదీయడం అని ఈ బుక్ నిదర్శనం. పేరు
ఆ బుక్లో ఏమేమి రాస్తావు ప్రధానంగా?
ప్రధానంగా నా స్టోరీ, ఫస్ట్ మా రియల్ స్టోరీ రాసా.
ఓకే.
తర్వాత ఆయన చేసిన మంచి పనులు, మాకు ఎలా సహాయపడ్డాడు.
అందులో నీకు ఇష్టమైన ఘట్టాలు ఏమేమి ఉన్నాయి, ఏ పేజీలో?
నాకు ఇష్టమైన ఘట్టాలంటే జీవితంలో మరవలేని అద్భుతం, నాకు ఇష్టమైన ఘట్టం ఇది. ఇది ఇది నా జీవితంలో మరవలేని అద్భుతం అన్నట్టు. ఇది చూసుకుని ఇది చీ ఇది రా ఇది ఇలా మరవలేని అద్భుతం వలన నా జీవితమే మారిపోయిందని ఒక నిదర్శనం ఈ బుక్కు. ఎందుకంటే ఇప్పుడు తీసుకోకముందు చాలామంది మమ్మల్ని తిట్టేవారు, ఎందుకు మీ లైఫ్ సస్తే మంచిగా ఉంటుంది కదా, మీరిద్దరు పోతే భూమికి భారం కొంచెమైనా తగ్గుతుంది అని చెప్పేసి చాలామంది చాలా విధాలుగా ఎన్నో అవమానాలతో మమ్మల్ని చిత్రహింసలు పెట్టారు. అప్పుడు అనిపించేది నీ ఎందుకు మమ్మల్ని పుట్టించి పోయిందని మా అమ్మ మీద చాలా బాధపడే వాళ్ళం మేము. భూమి మీద భారం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, మమ్మల్ని హేళన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మేము నీ బిడ్డలమని వాళ్ళ బిడ్డలమని గుర్తించి మా పుట్టినరోజు వేడుకలు ఇంత అద్భుతంగా చేస్తానని కలలో కూడా ఊహించలేము. జీవితంలో మరవలేని అద్భుతం నాన్న అనే నిదర్శనం. దీనికి జీవితంలో మరవలేని అద్భుతం నాన్న. ప్రపంచాన్ని పరిచయం చేసి ప్రపంచాన్ని పరిచయం చేసి నేనున్నాని బ్యాక్ బోన్లా మాకు అండగా నిలిచేదే ఈ అద్భుతం అని చెప్పవచ్చు. నాన్న నాన్న ప్రేమతో కూడా అమ్మ ప్రేమ కూడా ఎంతో గొప్పది. నాన్న ఎలా చూస్తాడో అమ్మ కూడా అలా చూస్తాడు. ప్రపంచంలో ఎన్నో వింత వింత విషయాలు తెలుస్తాయి, కానీ ఈ విషయం చాలా అద్భుతంగా ఉంటుందని ఒక అన్న రాసిన తన ఫేస్బుక్లో రాసిన మా కథ. నాన్న ఎంపీగా మీరు పోటీ చేసి గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ లవ్ you నాన్న.
సార్ మాకు ఇంత హెల్ప్ చేసిండు, మాకే ఇంత హెల్ప్ చేస్తే రేపు పీవీఆర్ ట్రస్ట్ పెట్టి ఎంతోమంది పేదవాళ్ళను, మాలాంటి అనాథ బిడ్డలను ఎంతోమంది హెల్ప్ చేస్తాడని నమ్మకం నాకుంది. ఖచ్చితంగా సార్ చెప్పిండంటే ఖచ్చితంగా చేస్తాడు. సార్ మా ఇద్దరి జీవితాలనే ఇంత తీర్చిదిద్దితే రేపు పీవీఆర్ ట్రస్ట్ పెట్టి ఎంతోమంది జీవితాలను ఖచ్చితంగా తీర్చిదిద్దుతాడు. ఖచ్చితంగా సార్ ఎంపీఏ గెలవాలని అనుకుంటున్నాం. ప్రజలారా మీరు ఒక్కసారి ఆలోచించండి. సార్ మాట ఇచ్చిండంటే ఖచ్చితంగా సార్ చేస్తాడు. ఓటు వేయడం వేయకపోవడం మీ ఇష్టం, అది మీ మీ ఇష్టం అది. కానీ సార్ అయితే ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. మా హెల్ప్ చేయడానికి హెల్ప్ చేస్తాడనే ప్రూఫ్కు మా ఇద్దరి జీవితాలే నిదర్శనం.
మాకు బ్యాక్ బోన్ లాగా ఉండి తీర్చిదిద్ది ఒక అండలాగా నిలిచిన నాన్న పీవీఆర్ పీవీఆర్ ట్రస్ట్ పెడితే ఎంతోమంది పేద విద్యార్థులకు మంచి భవిష్యత్తుని ఇస్తాడని నేను కోరుకుంటున్నా. ఇస్తాడు కంపల్సరీ, మాట ఇస్తే మా నాన్న తప్పడు. ఈ ట్రస్ట్ వల్ల చాలామంది భవిష్యత్తులు నిలబడతాయని నేను కోరుకుంటున్నారు. మెదక్ ఎంపీగా పోటీ చేస్తున్న మా నాన్నకి ప్రజలారా ఆలోచించండి ఒక్కసారి. మా జీవితాలే నిదర్శనం. మా నాన్న దత్తత తీసుకొని మమ్మల్ని బాగు చేయడం. మీరు ఒక్కసారి ఆలోచించి మా నాన్నకు ఓటు వేయాలని కోరుకుంటూ లవ్ you నాన్న.
చూసారు కదా, మొత్తానికి మెదక్ జిల్లా అభ్యర్థిగా ఉన్న వెంకట్రామిరెడ్డి గారు చేసిన మంచి పనులు ఒక్కొక్కటిగా తవ్వుతున్న కొద్దీ నిజంగా కూడా మనసును హద్దుకునే సంఘటనలు బయటకు వెళ్తున్నాయి. ఓ పక్కన ఓ జంటకు పెళ్లి చేయడం, ఆ తల్లిని చదివించడం, దత్తత తీసుకోవడం, ఇంకో పక్కన కేవలం ఒక చిట్టీలో నేను ఆత్మహత్య చేసుకోబోతున్నాను, నా కుటుంబ భారం భరించలేను అంటే తన జీవితాన్ని ఆ కుటుంబాన్ని నిలబెట్టి ఆ పిల్లలకు చదువు చెప్పినవైన. ఇక మరోవైపు ఇద్దరు ఆడపిల్లలకు సంబంధించి తండ్రి తల్లి అన్నీ తానే ఆలపాలన కూడా చూసుకుంటున్న పరిస్థితి. ఆ చిన్నారి మనసులో ఏం కదిలిందో కానీ ఏకంగా బుక్కే రాసింది. రాసిన దాంట్లో కూడా చూడొచ్చు, అలసిపోయిన హృదయాలకు ఆత్మీయత నాన్న, జీవితంలో మరవలేని అద్భుతం నాన్న, దానితో పాటుగా నాన్న ప్రేమ ఎంత గొప్పదో అమ్మ ప్రేమ ఎంత గొప్పదో మరవలేనిది అంటూ తన కన్న తల్లిదండ్రులా చూసుకుంటున్న వెంకట్రామిరెడ్డికి సంబంధించి తనను తండ్రి దైవం కనిపించే ప్రతిరూపం అంటూ ఈ చిన్నారులైతే చెప్తున్న పరిస్థితి. సో మొత్తానికి చదువంతా చెప్పించి ఇప్పుడు ఎంబీఏ పూర్తి చేసి ఇంకొకరికి ఉద్యోగ అవకాశాలకు సంబంధించి కూడా ప్రయత్నం చేస్తూ అన్ని రకాలుగా సహకారం చేస్తున్న వెంకట్రామిరెడ్డి గురించి మరిన్ని కథనాలు కూడా చూడబోతున్నాం. మరో కుటుంబంతో మళ్ళీ కలుస్తాం.